మంచివాడు చెడ్డవానిగా మారడానికి ఎన్నో మార్గాలున్నాయి. కానీ చెడ్డవాడు మంచివాడిగా మారడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. అది తన తప్పు తను తెలుసుకోవడమే. ఏమంటారు? జీవితంలో ఎవరు ఎంత విర్రవీగినా సమయం అనేది ఖచ్చితంగా గుణపాఠం నేర్పిస్తుంది ప్రతి ఒక్కరికి. మనిషి ఎంత మూర్ఖుడంటే ఎదుటి వాళ్ళు కష్టాలు చెప్తూ ఉంటే నవ్వుకుంటారు. వాళ్ళ దాకా వస్తే కానీ ఆ కష్టం వాళ్ళకు తెలియదు. అప్పుడు విలవిల్లాడుతారు. ఇదే మరి. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉన్న ఆనందం కన్నా నిజాయితీగా ఉండే గర్వం గొప్పది. ఎవరు ఊరికే కఠినంగా మారిపోరు మిత్రమా. కొన్ని పరిచయాలు, కొన్ని బంధాలు, కొన్ని బంధుత్వాలు, కొన్ని పరిస్థితులను వాళ్ళని కఠినంగా మారుస్తాయి. ఏమంటారు? బురద లేకుండా కమలం, మరణం లేని ఇల్లు, నొప్పి లేని గుండె, కష్టాలు లేని మనిషి, వైఫల్యాలు లేకుండా విజయం. మనస్సాక్షికి మించిన సాక్షి ఎక్కడైనా దొరికితే దేవుడికే ఫిర్యాదు చేయవద్దు. ఏమంటారు?